Hi friends, welcome to V sister channel. ఈరోజు నేను మీకు ఒక ప్రోడక్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. Organic cane sugar. ఇది కంప్లీట్గా అన్రిఫైండెడ్ కేన్ షుగర్. దీంట్లో సెవెంటీన్ టైప్స్ ఆఫ్ యాసిడ్స్ ఉన్నాయి, లెవెన్ టైప్స్ ఆఫ్ మినరల్స్ అనేటివి యాడ్ అయి ఉన్నాయి, including with the antioxidants also. So ఇది కంప్లీట్గా ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉన్నా, లేకపోతే మెయిన్గా ఆడవాళ్ళలో వచ్చే irregular periods, బాలింతలకైతే పాలు సరిగ్గా పడకపోవడం, సో ఇట్లాంటి సమస్యలన్నింటికి ఈ బెల్లం అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా షుగర్ తీసుకోవడం వల్ల ఈ రోజుల్లో చాలా సమస్యలు, హార్ట్ స్ట్రోక్స్, డయాబెటిక్స్ ఇట్లాంటి సమస్యలన్నింటికి మనం దూరంగా ఉండాలంటే ఆర్గానిక్ ఫుడ్ అనేది చాలామంది ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి దానిలో షుగర్ను కంప్లీట్గా స్కిప్ చేయాలని డాక్టర్లు చెప్తున్నారు కాబట్టి ఈ బెల్లం పౌడర్ అనేది నిజంగా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎవరికైతే చిన్న పిల్లలు ఉండి రక్తహీనతతోటి బాధపడే వాళ్ళు, మెయిన్గా ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇట్లాంటివి చాలా తక్కువగా ఉంటాయి, బాడీకి ప్రాబ్లం అవుతుంది, రక్తహీనతతోటి ఉంటే డెలివరీ కష్టం అవుతుంది. కాబట్టి మనం డైరెక్ట్గా ట్యాబ్లెట్స్ తినాలంటే చాలామందికి నచ్చదు. సో అట్లాంటప్పుడు ఈ బెల్లాన్ని యూజ్ చేసుకొని చాలా రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. అలాగే టీ కాఫీలో కూడా మనం నచ్చితే వాడుకోవచ్చు. ఇక్కడ ఈ బెల్లాన్ని యూజ్ చేసుకొని మనం నువ్వులు లేకపోతే పల్లీలు వేయించుకొని డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకొని లడ్డు చేసుకోవచ్చు. చాలా రకాల స్వీట్స్ అన్నీ షుగర్ను స్కిప్ చేస్తూ ఈ బెల్లం పొడిని వాడుతూ మనం చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ఏంటంటే మలీదా. మలీదా అనేది చపాతీతోని చేస్తారు కదా, సో అది నేను చేసి చూపెడుతున్నా. మనం సేమ్ యాజ్ యూజువల్ చపాతీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకొని నెయ్యితో చపాతీని టూ సైడ్స్ కాల్చుకోవాలి. క్రిస్పీగా కాల్చుకోకూడదు, సాఫ్ట్గా కాల్చుకున్న తర్వాత వన్ బై వన్ ఇలా చపాతీని వేసుకొని దీనిపైన మనం బెల్లం పొడి అనేది చల్లుకుంటే ఆ వేడికి బెల్లం అనేది మనకు ఆటోమేటిక్గా ముద్దలాగా వస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి, లోపల బెల్లం పౌడర్ ఎలా ఉందో. సో ఇంత ఫైన్ పౌడర్లా ఉంటుంది. మనం టీ కాఫీలో కూడా ఈజీగా వాడుకోవచ్చు. నేను ఒకసారి మీకు నా దగ్గర కొనుకొచ్చిన బయట దొరికే బెల్లం కూడా ఉంది, అది కూడా చూపిస్తా చూడండి. బయట దొరికే బెల్లం అనేది నిజంగా అది సేఫ్ సైడ్ కాదు. నేనైతే చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ powder sugar powder sugar sugar cane పౌడర్నే వాడుతున్నా. సో ఇలా మనం పౌడర్ని తీసుకొని చపాతీలో పైన వేసుకుంటే ఆ చపాతీలో ఉన్న వేడికి బెల్లం అనేది మనకు ముద్దలాగా వస్తుంది. ఒకవేళ రాకపోతే మీకు చపాతీ చల్లారి కనుక ఉంటే కొంచెం నెయ్యిని వేడి చేసుకొని దీనిలో యాడ్ చేసుకుంటే మనకు ముద్దలాగా వస్తుంది. ఇలా గట్టిగా క్రష్ చేస్తే చపాతీ అనేది ముద్దలాగా అయిపోతుంది.
చిన్న పిల్లలు మనం డైరెక్ట్ చపాతీ పైన బెల్లం వేసిస్తే తినటానికి తినరాదు వాళ్ళకి. సో ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఏదో వేరే స్వీట్ లడ్డు అనుకుంటారు, వాళ్ళకి అసలు చపాతీ అనేది కూడా అర్థం కాదు. అండ్ మెయిన్ మనం పీసీఓడి సమస్యలు లేకపోతే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సర్కిల్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా బ్లడ్ తక్కువ ఉంది, డాక్టర్లు ప్రతి గైనకాలజిస్ట్ ఫస్ట్ చెప్పేది బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ తక్కువ ఉంది. సో మనం ఇలా షుగర్ని స్కిప్ చేసుకొని మనం ఇట్లాంటి ఆర్గానిక్ బెల్లాన్ని వాడితే మనం వెయిట్ గెయిన్ కాకుండా ఉంటాం. అలాగే మన బాడీకి సరిపోయేంత బ్లడ్ అనేది అందుతుంది. మెయిన్గా పాలిచ్చే తల్లులకి పాలు మంచిగా పడతాయి, బెల్లం మంచిది. చిన్న పిల్లల ఉన్న తల్లులు ఎవరైనా అన్డౌట్లీ వాడచ్చు, ఇది మంచిది. ఎందుకంటే నేను వాడిన కనుకనే నేను మీకు చెప్తున్నాను. ఎవరైనా రక్తహీనతతోని బాధపడే వాళ్ళు, పిల్లలు గ్రోతింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు మంచిగా పెట్టచ్చు పిల్లలకి. డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసి లడ్డులాగా చేసి పెట్టచ్చు. నువ్వులు పల్లీలతోని లడ్డులాగా చేసుకొని మనం కూడా తినొచ్చు. ఇప్పుడు నేను తయారు చేసే ఈ మలీదా లడ్డు బయట ఉంటే త్రీ డేస్ వరకు తినచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్టయితే వన్ వీక్ వరకు అయినా మనం పిల్లలకు పెట్టవచ్చు. ఇలా మంచిగా ముద్దలాగా చేసుకొని కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం ముద్దలాగా చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎవరైతే ఈ పీసీఓడి సమస్యలతోటి లేకపోతే స మెన్స్ట్రువల్ సైకిల్ అనేది రెగ్యులర్గా రెగ్యులర్గా రాక ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఎన్నో రకాల ట్యాబ్లెట్స్ ఐరన్ కోసం, ఫోలిక్ యాసిడ్ కోసం వాడతాం కదా. సో వాటన్నింటినీ వాడే బదులు ఈ బెల్లాన్ని వాడచ్చు. మనం ఇట్లా డైరెక్ట్ చపాతీ పైన బెల్లం పొడి వేసి కొంచెం ఎండు కొబ్బరి పొడి అయినా పచ్చి కొబ్బరి అయినా తురిమి దాని మీద వేసి పిల్లలకి ఇవ్వచ్చు. కానీ అట్లా పట్టుకొని తినడానికి పిల్లలకు వీలు కాదు కాబట్టి మనం ఇట్లా లడ్డూలాగా చేసిస్తే వాళ్ళకి అసలు అదేమో అదేం లడ్డు కూడా అర్థం కాకుండా తినేస్తారు. సో ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లనే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. మా సైడ్ అయితే మలీదా మేము ఇట్లనే చేస్తాం. మీ సైడు ఎట్లా చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫైనల్గా ఒక ప్లేట్లో పెడితే ఇది. Thank you for watching.